సూపర్ టేస్టీగా ఉండే టమాటా రసం ఎలా చేయాలో ఇప్పుడు ఒకసారి చూసేద్దాం. టమాటా రసం కోసం అనేసి నేను 4 టమాటాలు ఉడికించుకున్నాను నీళ్ళల్లో వేసుకొని, అలాగే కొంచెం చింతపండు కూడా వేసేసుకున్నాను. టమాటాలు ఉడికిపోయినాయి కదా, వీటిని ఇంకొక గిన్నెలోకి తీసేసుకోవాలి. టమాటాలకి పైన స్కిన్ అంతా కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు టమాటాలని చల్ల నీళ్ళు వేసేసుకొని వీటిని చల్లగా అవ్వంగానే మంచిగా పిసికేసుకోవాలి. లేదంటే మిక్సీ జార్లో వేసి కూడా మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే ఇలా పిసికేసేస్తున్నాను. పోపు పెట్టుకోవడానికి కోసం అనేసి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నా. దీంట్లో ఆయిల్ వేసేసుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొన్ని ధనియాలు వేసుకోవాలి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నింటిని ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇందులోనే ఈ టమాటా రసం కూడా వేసేసుకోవాలి. దీన్ని కొంచెం సేపు మరగనివ్వాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. టమాటా రసం మంచి టేస్ట్ రావాలంటే ఇందులో ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. టమాటా రసం ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.